హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఉగాది పచ్చడి చేశానండి. ఈ వీడియో షార్ట్స్లో పెట్టాను, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు బొబ్బట్లు వీడియో చూద్దాము. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక విజిల్ రాగానే ఆపేయాలి. ఇప్పుడు ఒక గ్లాస్ మైదా పిండి, ఒక గ్లాస్ గోధుమ పిండి వేసి సాఫ్ట్గా కలుపుకొని ఒక అరగంట రెస్ట్ ఇవ్వాలి. ఈ కందిపప్పు పొడి పొడిగా మెత్తగా ఉడికింది కదండి. దీన్ని వేడి ఆరే వరకు ఒక గిన్నెలో వేసేసి పక్కన పెట్టేయండి. ఆరిపోయిన తర్వాత మనం ఏ గ్లాస్ పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం పొడి తీసుకొని దాన్ని మిక్సీ వేసుకొని మెత్తగా సాఫ్ట్గా చేసుకోండి. ఈ విధంగా కందిపప్పుతో అయినా చేసుకోవచ్చండి, శనగపప్పుతో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏది మీకు నచ్చితే అలా చేసుకోండి. గోధుమ పిండి, మైదా పిండి రెండు కలిపి చేశానండి. హెల్తీగా ఉంటుంది. గోధుమ పిండి అయితే మంచిది కదా మన హెల్త్ కోసము. ఈ విధంగా పూరి ప్రెస్లో పెట్టుకొని ఒత్తేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మనం ఫెస్టివల్స్ అప్పుడు చుట్టాలు ఎక్కువ మంది వచ్చినప్పుడు పూరి ప్రెస్లో ఒత్తేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు అట్ల పైన నెయ్యి వేసేసుకుని అది కరిగిన తర్వాత జాగ్రత్తగా చేత్తో వేసేసుకోండి. రెండు వైపులా మాడకుండా మంచిగా కాల్చుకోండి. చేత్తో కూడా నొక్కొచ్చండి ఈ బొబ్బట్లని. అదైతే కొంచెము లేట్ అవుతుంది. పూరి ప్రెస్లో అయితే చాలా ఫాస్ట్గా వస్తుంది. చేయడం రాని వాళ్ళకి కూడా పూరి ప్రెస్లో ఈజీగా వచ్చేస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు వస్తే మంచిగా నచ్చితే like and share and subscribe చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బొబ్బట్లు, పాయసము, ఉగాది పచ్చడి, పులిహార ఇవన్నీ చేశానండి పండగ రోజు. నాకు వీడియోస్ పెట్టడానికి అయితే కుదరలేదు అప్లోడ్ చేయడానికి. ఈ బొబ్బట్లను పాలల్లో పంచదార వేసి నెయ్యి వేసుకొని ఆ పాలల్లో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా తిని చూసి టేస్ట్ నచ్చితే మీరు కామెంట్ చేయండి friends. Like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలి.